Full traffic. ఆ టై చూడు ఎలా ఉందా? టై స్కూల్ నుండి వచ్చేసరికి అలాగేనా? అలాగేనా? నీవే అమ్మా, నీ డ్రెస్సింగ్ ఏది?
నేను బెల్ట్ తీస్తా.
అన్నీ చేస్తా.
ఆ ఫొటోస్కి ఏ సాంగ్?
ఏం చేస్తానమ్మా? సాత్వి, షన్వి, షన్వి, సాత్వి, సాత్వి టీవీలో మునిగిపోయారు అంతే. ఏం చేస్తున్నారు? బట్టలు డ్రెస్ చేంజ్ చేయరా? కావాలమ్మా?
క్యాలిక్యులేట్.
ఏంటి?
క్యాలిక్యులేటర్.
ఎందుకమ్మా?
సమ్స్ చేయడానికి అమ్మా.
క్యాలిక్యులేటర్ యూజ్ చేసేస్తా.
ప్లీజ్ అమ్మా, ప్లీజ్ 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 ప్లీజ్, నాకు ప్లీజ్ అమ్మా.
abacus వెళ్తే ఇవ్వను రాలేదు. తీ abacus వెళ్తే తీయు.
క్యాలిక్యులేట్ కావాలా? క్యాలిక్యులేటర్ కావాలా?
మీ ఫోన్ టీచర్కి మెసేజ్ చేస్తాను.
నాకు క్యాలిక్యులేటర్ కావాలమ్మా, ప్లీజ్ అమ్మా.
తీ తీ సమస్య లేకు.
చాలా క్యాలిక్యులేటర్ ప్లీజ్ అమ్మా.
దొంగ తెలివితేటలు అన్నీ లేకు.
అది చాలా ఈజీ సమ్.
చేస్తున్నావు షన్వి?
Plus one is equal to plus five minus four.
Next one. Answer is six.
మరి వచ్చు కదా, ఎందుకు అడిగావు calculator? ఎందుకు అడిగావు?
One
త్వరగా అయిపోద్దనే, టీవీ చూడొచ్చనే, త్వరగా అయిపోతే
plus one is equal to plus five minus four.
అంతేనా?
Five.
తీయు, ఫోర్ తీయు, ఫోర్ తీయు.
తీసానా?
తర్వాత ఎంత ఉంది? తర్వాత ట్వంటీ టూ తీ. ఇప్పుడు దాన్ని కౌంట్ చెయ్యు,
Two five
చెయ్యు.
two five
two ఫైవా?
twenty five.
Twenty five. మరి కింద టూ ఎవరికి ఇస్తావు? కింద టూ ఉన్నాయి కదా, అవి ఎవరికి ఇస్తావు?
Twenty seven answer.
అది కౌంట్ చెయ్యి ఒకసారి.
Two five.
మరి కింద టూ ఎవరికి ఇస్తావు?